ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నలభై ఐదవ కథతో మీ ముందుగా వచ్చి ఉన్నాను. నలభై ఐదవ కథ వచ్చేసి అరణ్యంలో. మేఘస్తంభం తిరిగి అరణ్యంలోనికి వెళ్ళిపోయింది, కానానుకు దూరంగా. ఇశ్రాయేలీయులు కనాను దేశంలో వెళ్ళటానికి వీల్లేదు. అది ఆ తర్వాత జరుగుతుంది. అప్పటికి చిన్నపిల్లలంతా ఎదుగుతారు. ఇప్పుడైతే అందరూ మేఘాన్ని అనుసరిస్తున్నారు. అది వాళ్ళని తిరిగి అరణ్యంలోనికి నడిపిస్తుంది. అయినప్పటికీ దేవుడే వాళ్ళని సంరక్షిస్తాడు. ఇక వినండి. కొంతకాలం అయ్యాక మళ్ళీ నీటి కొరత వచ్చింది. వాళ్ళకి నీళ్లు ఎక్కడా కనిపించలేదు. కాబట్టి మళ్ళీ సనగటం మొదలుపెట్టారు. కోపంతో వాళ్ళెలా అన్నారు, మోషే, నీవు మమ్మును ఈజిప్టు దేశం నుండి ఎందుకు బయటికి తెచ్చావు? మేము దాహంతో చచ్చిపోతాము. మాకిప్పుడు నీళ్లు కావాలి. వాళ్ళ మాటలకు మోషేకు కూడా కోపం వచ్చింది. ఈ ప్రజలకు ఎప్పటికీ తృప్తి ఉండదు. వాళ్ళు ఏదో ఒక దాని గురించి సనగకుండా ఉండరు. అందుకని మోషే ప్రజలతో, రండి, మేము మీకు నీళ్ళిస్తాము అన్నాడు. వాళ్ళంతా ఒక పెద్ద రాతి దగ్గర ఆగారు. దేవుడు మోషే అహరోనును, మీరు ఈ బండతో మాట్లాడండి, అప్పుడు బండ నుండి నీళ్లు వస్తాయని చెప్పాడు. అయితే మోషే అహరోనులు ఏం చేశారు? వాళ్ళు బండతో మాట్లాడలేదు. దానికి బదులు మోషే రెండుసార్లు బండను కొట్టాడు. ఎందుకంటే అతనికి కోపం వచ్చింది. వెంటనే బండ చీలింది. నీళ్లు అందు నుండి బయటికి ప్రవహించాయి. ప్రజలు, పశువులు కూడా కావలసినంత నీరు త్రాగారు. వాళ్ళు చాలా సంతోషించారు. అందరూ కాదు, మోషే అహరోనులు కాదు. వాళ్ళు దేవుడు చెప్పినట్లు చేయలేదు. వాళ్ళు ఆయనకు లోబడలేదు. అప్పుడు దేవుడిలా అన్నాడు, మోషే అహరోను, మీరిప్పుడు వాగ్దాన దేశంలో ప్రవేశించరు. మీరు కూడా అరణ్యంలో చచ్చిపోతారు. మిగిలిన పెద్ద మనుషుల వలనే ఇదే మీ శిక్ష. ఇది మోషే అహరోనులకు దుఃఖం కలిగిస్తుంది కదూ. అయితే ఆ తర్వాత వాళ్ళు దేవునితో సదా జీవించటానికి పరలోకంలో చేరుతారు. దేవుడు ఇశ్రాయేలుకు ప్రతిదినం మన్నా ఇచ్చాడు. అదేమో మీకు గుర్తుందా? ప్రతి ఉదయం నేల మీద గుండ్రని ధాన్యం కురిసేది. ఎవరు ఆకలితో ఉండవలసిన అవసరం లేదు. అయినప్పటికీ ప్రజలు సనుగుతూనే ఉండేవాళ్ళు. ఇప్పుడైనా ఇప్పుడు మన్నా వాళ్ళకి రుచిగా అనిపించటం లేదు. అస్తమానం అదే మన్నా రొట్టెలు, మాకు మరో రకమైన ఆహారం కావాలి అన్నారు. ఎంత క్రూరత్తులు, ఎంత తృప్తి తృప్తి లేని వాళ్ళు. ఇదో పెద్ద పాపం. కాబట్టి వారికి మరో గొప్ప శిక్ష వచ్చింది. హఠాత్తుగా అరణ్యంలో ఎక్కడా చూచినా పాములు వందలు వేలు నేల మీద చుట్టు చుట్టు చుట్టూ పాకుతూ కనిపించాయి. అవి విషసర్పాలు. అదిగో అక్కడ నుండి అక్కడ చూడండి, ఒక మనిషిని పాము కరిసింది. వెంటనే అతడు కింద పడి చచ్చిపోయాడు. అయ్యో, చాలామంది పాము కాటు తిన్నారు. పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ. వాళ్ళంతా అనారోగ్యం పాలయ్యారు. వాళ్ళంతా ఇప్పుడు చావవలసిందేనా?
మోషే, మా కోసం దేవునికి ప్రార్థన చేయి. ఈ భయంకరమైన పాములను తీసివేయమని అడుగు. రోగ పీడి పీడితులైన వీళ్ళంతా బాగుపడేలా దయచేసి ప్రార్థించు అని వాళ్ళు మోషేను ప్ర బ్రతిమలాడారు. అవును, మోషే మళ్ళీ ప్రార్థన చేశాడు. తర్వాత అతడేం చేశాడు చూడండి. అతడు ఇనుప స్తంభాన్ని నిలిపాడు. దానిపైన ఒక పామును అతికించాడు. అది నిజమైన పాము కాదు, అది ఇత్తడితో చేసింది. అప్పుడు మోషే ప్రజలతో, నీకు పాము కరిచినప్పుడు ఈ ఇత్తడి సర్పాన్ని చూడండి, అప్పుడు మీరు బ్రతుకుతారు అన్నాడు. అలాగే జరిగింది. అదిగో అక్కడ చూడండి, ఓ బాలుడు నేల మీద పడి ఉన్నాడు. వాడిని పాము కరిచింది. అతనికి ఏమీ బాగు బాగులేదు. అతడు తప్పక చచ్చిపోతాడు. అయితే అత వాడేం చేస్తున్నాడు? అతడు తన తల తెలవ తల ఎత్తవచ్చు. అతడు పామును చూచాడు, వెంటనే లేచాడు. అతడు పూర్తిగా బాగయ్యాడు. మరి పాము కాటు తిన్న వాళ్ళు ఇత్తడి సర్పాన్ని చూడకపోతే మరి స్వస్థత రాదు, చచ్చిపోతారు. అది వాళ్ళ పొరపాటే. ఎవరు ఆ ఇత్తడి సర్పం వలె ఉన్నారో తెలుసా? యేసు ప్రభువు. ఆయన కూడా కర్ర సిలువకు మేకులతో కొట్టబడ్డాడు. ఆయన సిలువ పైన చనిపోయాడు. మన హృదయాలు కూడా పాపం వల్ల రోగపూరితమయ్యాయి. అయితే మనం కూడా బాగు బాగుపడగలం. ఇశ్రాయేలు స్వస్థపడినట్టే. ఎవరి వలన అని అడుగుతున్నావా? యేసు ప్రభు మూలంగా. ఆయన మనలను బాగు చేయగలడు. నీ పాప హృదయం కూడా బాగయ్యేలా చేయమని నీవు ప్రార్థిస్తావా? చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరో కథతో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.